ఈ న్యూమరికల్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే person will get the more quantity of matter in the Kg weight at pole దగ్గరన ఈ పర్సన్ ఏదన్నా క్యారీ చేస్తుంటే అక్కడ మోర్ వెయిట్ ఎక్కువగా ఎక్కడ ఫీల్ అవుతూ ఉంటాడు, ఎక్కడ అట్ ఈక్వేటర్ దగ్గరన, లేదంటే at latitude of sixty degrees ఉంటున్నాడా, ఇంకేముంటుండ pole దగ్గర ఉంటుందా, లేదంటే శాటిలైట్ మీద వేరే దగ్గర శాటిలైట్ మీద ఎక్కువ ఉంటుందా అని అంటున్నాడు. సో అక్కడ ఏమవుతుంది, గ్రావిటీ ఎక్కువ శాటిలైట్ దగ్గర ఎక్కువ పోయే కొద్దీ మనకి తగ్గిపోతుంది కదా మనకి. సో మనకి ఈ ఆప్షన్లలో మనకి ఇక్కడ పోలు ఇక్కడ ఈక్వేటర్ ఉందండి. ఈ రెండింటి ఆప్షన్లో అబ్జర్వ్ చేద్దాం మనం. ఓకే, ఈ నార్మల్ రియాక్షన్ చూడండి, ఇటు పోతున్న కొద్ది ఎక్కువ అవుతుంది, ఇటు నుంచి ఇటు పోతున్న కొద్ది ఎక్కువ అవుతుంది. అంటే అట్ ఈక్వేటర్ దగ్గర capital R is equals to small r అవుతుంది కదా, అంటే ఈ స్మాల్ ఆర్ని తీసి క్యాపిటల్ are పెట్టి ఇప్పుడు మనం దీనికి ఈక్వేషన్ రాద్దాం. సో ఏదైనా పార్టికల్ ఇక్కడ ఉందనుకోండి, ఇటు M G gravity centre centripetal force మనకి ఎంజీ ఇట్లా లాగుతుంది, ఎన్ అనేది మనకి normal reaction, M V M omega square అనేది అట్లా లాగుతుంది మనకి. ఓకేనా, ఇప్పుడు నార్మల్ రియాక్షన్ ఎంత తక్కువ ఉంటే అంత వెయిట్ తక్కువ ఫీల్ అవుతూ ఉంటాడు. సో నార్మల్ రియాక్షన్ అనేది ఇట్లా మనం తీసుకొస్తే ఎంజీ మైనస్ అది అవుతుంది. ఓకేనా, ఇప్పుడు మనం అబ్జర్వ్ చేసినట్లయితే సో నార్మల్ రియాక్షన్ తక్కువ అవ్వాలట, లెస్ ఉండాలి. తక్కువ ఉన్నప్పుడు అతను తక్కువ అయిందంటే వెయిట్ తక్కువ ఉన్నట్టు ఫీల్ అవుతూ ఉంటాడు. ఎప్పుడు అవుతుందంటే ఎప్పుడు అవుతుందంటే ఈ ఆర్ అనేది ఆర్కి ఈక్వల్ అయినప్పుడు ఇక్కడ ఈ రీజన్లో మాత్రమే అతను తక్కువ ఫీల్ అవుతూ ఉంటాడు. అందుకని మనం ఈక్వేటర్ అని చెప్పేసి మనం సి అనేది ఆప్షన్ పెట్టుకోవచ్చు మనము. మిగతా దాంట్లో పోల్లో కానీ లాటిట్యూడ్ ఆఫ్ సిక్స్టీ డిగ్రీస్ కానీ శాటిలైట్ దగ్గర కానీ ఎక్కువ ఉన్నట్టు ఫీల్ అవుతూ ఉంటాడు. సో మన ఆప్షన్ వచ్చేసి సి అండి.